నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మేఘీయ సూత్రం గురించి చెప్పుకుందాం. ఈ సూత్రంలో భగవానుడు అంటే స్టెప్ బై స్టెప్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అని చెప్తాడు. నిబ్బానాన్ని పొందడానికి ఐదు అంశాలు అవసరం పడతాయని చెప్తాడు ఒక భిక్షువుకి. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒకానొక సమయంలో భగవానుడు చాలికలో చాలికా పర్వతం మీద ఉన్నాడు. ఈ చాలిక అన్నది ఒక ఊరు పేరు అయి ఉండొచ్చు బహుశా. అప్పుడు భగవానుడు సేవకునిగా ఉన్న ఆయుష్మంతుడు మేఘీయుడు, అంటే భగవానుడికి ఒక కొంతకాలం వరకు నలుగురు ఐదుగురు అసిస్టెంట్లు ఉండేవాళ్ళు. కానీ ఎక్కువ కాలం ఉన్నది ఆనందబంతే. ఆయన బహుశా ఇరవై మూడు సంవత్సరాలు అలా భగవానుని ఆలనా పాలన చూసుకునేవాడు. అంతకుముందు ఉన్నటువంటి ఈ మేఘీయుడు అనే భిక్షువు గురించి ఈ సూత్రంలో చెప్పబడింది. సో ఈ మేఘీయుడు భగవానుడికి సేవకునిగా ఉన్నాడు. అతడు భగవానుడిని సమీపించాడు. సమీపించి భగవానుడికి నమస్కరించి ఒక పక్కన నిలబడ్డాడు. ఒక పక్కన నిలబడ్డ ఆ మేఘీయుడు భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, నేను భిక్ష కోసం జంతు గ్రామానికి పోతాను. అంటే ఆ ఊరి పేరు, నేను భిక్ష కోసం వెళ్తాను అని భగవానుడికి చెప్తున్నారు. మేఘియ, నీకు ఈ సమయం దేనికి తగింది అనిపిస్తే అది చెయ్యి అని భగవానుడు చెప్తాడు. భగవానుడు ఎప్పుడైనా ఎవరికైనా వాళ్ళు మేము వెళ్తున్నామంటే, లేకపోతే మేము ఈ పలానా చోటుకి వెళ్తున్నాము, లేకపోతే ధర్మ ప్రవచనం విన్న తర్వాత ఉపాసకులు కూడా మేము ఇంకా సెలవు తీసుకుంటాము అంటే భగవానుడు ఇలా అంటాడు, నీకు ఈ సమయం దేనికి తగింది అనిపిస్తే అది చెయ్యి అని. ఈ మేఘీయుడు కూడా అలాగే చెప్తాడు. అప్పుడు ఆయుష్మంతుడు మేఘీయుడు పూర్వాహ్న సమయం కాగానే, అంటే పూర్వాహ్న సమయం అంటే మరీ ఉదయం కాదు, మరీ మధ్యాహ్నం కాదు, బహుశా పది పదకొండు లేకపోతే తొమ్మిది ఆ టైం అన్నమాట. అంటే భిక్షాటన చేసుకునే టైం. ఆ సమయం కాగానే చక్కగా తన చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం ఈ జంతు గ్రామంలో ప్రవేశించాడు. భోజనం చేసి పిండపాతం నుండి తిరిగి వస్తూ, పిండపాతం అంటే భిక్షాటన చేసుకోవడం.
కిమికీల నదీ తీరాన్ని చేరుకున్నాడు. ఆ కిమికీల నదీ తీరంలో ఆయుష్మంతుడు మేఘీయుడు జంగా విహారం చేస్తూ అక్కడ రమణీయమైన మనోరంజకాన్ని కలిగింపచేసే ఒక సంతోషకరమైన మామిడి తోటను చూశాడు. చూడగా అతనికి ఇలా అనిపించింది, కులపుత్రుల సాధనకు ఈ స్థలం చాలా బాగుంటుంది, నేను భగవానునే అనుమతి పొంది ఇక్కడికి వచ్చి సాధన చేసుకుంటాను. అంటే ఆ మామిడి తోటను చూడగానే ఈ మేఘీయుడికి ఆహా, ఎంతో రమణీయంగా ఉంది, ఏకాంతంగా ఉంది, నేను ఇక్కడ ధ్యాన సాధన చేసుకుంటాను భగవానుడి పర్మిషన్ తీసుకొని అని వచ్చాడు. అప్పుడు మేఘీయుడు భగవానుడి వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న మేఘీయుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, నేను పూర్వాన్న సమయంలో భిక్ష కోసం జంతు గ్రామంలో ప్రవేశించాను. భోజనం చేసి పిండపాతం నుండి తిరిగి వస్తూ ఉన్నప్పుడు కిమికాల నదీ తీరాన్ని చేరుకున్నాను. బంతే, అక్కడ నేను ఆ నదీ తీరంలో అడుగులు వేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు రమణీయమైన సంతోషకరమైన ఒక మామిడి తోటను చూశాను. చూసినప్పుడు నాకు ఇలా అనిపించింది, ఈ మామిడి తోట ఎంతో రమణీయంగా సంతోషకరంగా ఉంది, ఇది ధ్యాన సాధనకు చక్కగా ఉండి భగవానుడు నాకు అనుమతి ఇస్తే సాధన కోసం నేను ఈ మామిడి తోటకు వస్తాను అని అనుకున్నాను. అందువలన భగవానుడు అనుమతినిస్తే నేను నా ధ్యాన సాధన కోసం ఆ మామిడి తోటకు పోతాను అని భగవానుడితో చెప్తాడు. అలా అనగా భగవానుడు ఆయుష్మంతుడు మేఘీయునితో ఇలా అన్నాడు, వెళ్దూలే మేఘియా, నేనిప్పుడు ఒంటరిగా ఉన్నాను కదా, ఇంకొక భిక్షువు వచ్చే వరకు ఆగు. ఇలా చెప్పిన తర్వాత కూడా, అంటే భగవానుడు నేను ఇప్పుడు ఒంటరిగానే ఉన్నాను కదా, ఇంకొక భిక్షువు ఎవరైనా వచ్చేదాకా ఆగు, వాళ్ళు వచ్చిన తర్వాత నువ్వు వెళ్దువు కానీ అని మేఘీయుడికి చెప్తే రెండోసారి అడుగుతారు అలాగే, మూడోసారి కూడా అలాగే అడుగుతాడు, వచ్చే వరకు కొంచెం ఆగు అని చెప్తాడు. మూడోసారి కూడా ఆయుష్మంతుడు మేఘీయుడు అంటే భగవానుడితో ఇలాగే అన్నాడు. సో బంతే, భగవానునకు చేయవలసిందేమీ లేదు, చేసిన దానిని దించుకోవలసింది లేదు, కానీ బంతే నేను చేయవలసింది ఉంది, చేసిన దానిని దించుకోవలసి ఉంది. అందువలన భగవానుడు అనుమతినిస్తే సాధన కోసం నేను ఆ మామిడి తోటకు పోతాను.
అని మళ్ళీ చెప్తాడు. అంటే భగవానుడు అప్పటికే అర్హంతుడు కాబట్టి ఆయన ఇంకా చేయవలసిన ధ్యాన సాధనలు ఏమీ లేవు, నేను ఇంకా అర్హంతుని కాలేదు కదా అని మేఘీయుడు చెప్తున్నాడు. మేఘియ, సాధన గురించి నేను చెప్పవలసింది చెప్పలేదా, ఇక నీకు తోచినట్లు నువ్వు చెయ్యి అని చెప్తాడు. అంటే మూడు సార్లు అలా అనేసరికి భగవానుడు కూడా ఇంకా నీకు నచ్చినట్లు చేసుకోపో అని వదిలేస్తాడు. అప్పుడు భగవానుడు ఆసనం నుండి లేచి భగవానుడికి నమస్కరించి, అంటే ఈ ఆయుష్మంతుడు బ ఆసనం నుండి లేచి భగవానుడికి నమస్కరించి ప్రదక్షిణ చేసి ఆ మామిడి తోటను చేరుకున్నాడు. చేరుకొని ఆ మామిడి వనంలో ప్రవేశించి ఒక చెట్టు కింద పగటి విహారానికి కూర్చున్నాడు. ఆ విధంగా మేఘీయుడు ఆ మామిడి తోటలో ఉన్నప్పుడు ఇంకా ధ్యానానికి కూర్చున్నప్పుడు ఇంకా రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. ఏంటి? కామానికి సంబంధించిన, దాన్ని కామఛంద అంటారు. ఇంకా వ్యాపాద అంటే ద్వేష చింతన, అంటే ద్వేషానికి సంబంధించిన ఆలోచనలు, ద్రోహ చింతనకు సంబంధించిన ఆలోచనలు, ఇంకా హింసకు సంబంధించిన మూడు రకాల పాప అకుశల ఆలోచనలు మరీ మరీ ఆ ఆయుష్మంతుడు మేఘీయ మనసుని ఆక్రమించుకున్నాయి. ఇంతకుముందు ఏమనుకున్నాడు? ఇది ఆ ప్రదేశం చాలా మనోహరంగా ఉంది, నేను ఇక్కడ వచ్చి ధ్యాన సాధన చేసుకుంటే నా మనసంతా ప్రశాంతత పొందుతుంది అని అనుకున్నాడు. కానీ వచ్చి కూర్చొని ధ్యాన సాధన చేయడం మొదలుపెట్టాడు. ఇంకా మనసులో ఉన్న ఆలోచనలన్నీ బయటికి రావడం మొదలెట్టాయి. కామానికి సంబంధించినవి అంటే ఇంద్రియ సుఖాలకు సంబంధించిన ఆలోచనలు, ఇంకా ద్రోహానికి సంబంధించిన ఆలోచనలు, హింసకు సంబంధించిన ఆలోచనలు, రకరకాల ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఆయుష్మంతుడు మేఘీయునికి ఇలా అనిపించింది, ఆశ్చర్యం, అద్భుతం, నేను శ్రద్ధతో ఇంటిని వదిలి అనగారికనిగా ప్రవేశించాను. నాకు ఈ కామానికి సంబంధించిన, ద్రోహానికి సంబంధించిన, హింసకు సంబంధించిన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? అప్పుడు ఆయుష్మంతుడు ఇంకా సాయంత్రం సమయంలో తన ఏకాంతం నుండి లేచి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు మేఘీయుడు భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, నేను ఆ మామిడి తోటలో ఉన్నప్పుడు ఈ కామానికి సంబంధించిన, ద్రోహానికి సంబంధించిన, హింసకు సంబంధించిన ఆలోచనలు మరియు దుర్భావనలు మరీ మరీ నా మనస్సుని ఆక్రమించుకున్నాయి. బంతే, నాకు ఇలా అనిపించింది, ఆశ్చర్యం, అద్భుతం, నేను శ్రద్ధతో ఇంటిని విడిచి అనగారికునిగా ప్రవచించాను. మరి నాకు ఈ కామానికి సంబంధించిన, ద్రోహానికి సంబంధించిన, హింసకు సంబంధించిన ఈ మూడు రకాల ఆలోచనలు ఎందుకు రావాలి?
అని మేఘీయుడు భగవానుడితో చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, మేఘియ, అపరిపక్వమైన మనసుని పరిపక్వం చేయడానికి ఐదు ధర్మాలు ఉండాలి. అంటే మనసుని వికసింప చేసుకోవడానికి, వికారాల నుంచి బయటపడేయడానికి ఈ ఐదు విషయాలు ఉండాలి అని చెప్తున్నాడు. ఏంటి ఐదు? మేఘియ, భిక్షువు కళ్యాణ మిత్రుణ్ణి కలిగి ఉండాలి. కళ్యాణ సహాయకుణ్ణి పొంది అతని వైపు చూసేవాడు కావాలి. మేఘియ, అపరిపక్వమైన మనస్సుని పరిపక్వం చేసుకోవడానికి కావలసిన మొదటి ధర్మం ఇది. కళ్యాణ మిత్రుడు అంటే ఒక సరైన మార్గంలో సరైన విషయాలను బోధించే ఆచార్యుడు, గురువు, లేకపోతే అట్లీస్ట్ ఒక మంచి మిత్రుడు, మనకి సరైన మార్గాన్ని చూపించే, ధర్మంలో సరైన మార్గాన్ని చూపించే ఒక కళ్యాణ మిత్రుడు. సాధారణంగా ఇక్కడ కళ్యాణ మిత్రులు అంటే గురువు అని చెప్పుకోవచ్చు. సో మొదటి ధర్మం ఏంటి? ఒక కళ్యాణ మిత్రుడు, అతన్ని ఆశ్రయించాలి. ఇంకా మేఘియ, ఆ భిక్షువు శీలవంతుడు కావాలి. పాతిమోక్ష నియమాలలో తమని తాము కాపాడుకోవాలి. అంటే భిక్షువుకుండే నియమాలను తూచా తప్పకుండా ఆచరిస్తూ ఉండాలి. అంటే శీలాన్ని కాపాడుకోవాలి అని చెప్తున్నారు. ఇంకా ఆచార గోచర సంపన్నుడై చిన్న దోషానికి కూడా భయపడేవాడై ఉండాలి. అంటే ఏదైనా చిన్న తప్పును చేయడానికి కూడా సిగ్గును కలిగి ఉండాలి. అంటే శీలాన్ని తప్పకుండా ఉండడానికి ప్రయత్నించేవాడై ఉండాలి. ఇంకా హిరి ఓతప్ప అంటారు. హిరి ఓతప్ప అంటే పాపకర్మలు చేయడంలో సిగ్గును కలిగి ఉండటం. ఏదైనా తప్పుడు పని చేసే అంటే మనసులో సిగ్గు రావాలి తన మీద తనకి, ఇది నేను చేయకూడదే అని. చిన్న దోషానికి కూడా భయపడేవాడై ఉండాలి. ఇంకా శిక్షా పదాలను చక్కగా నేర్చుకున్న వాడై ఉండాలి. మేఘియ, అపరిపక్వమైన చిత్తాన్ని పరిపక్వం చేసుకోవడానికి కావాల్సిన రెండవ ధర్మము. అంటే మొదటి ధర్మము కళ్యాణమిత్రుని కలిగి ఉండాలి, రెండవది శీలవంతుడై ఉండాలి, అలాగే శిక్షా పదాలను నేర్చుకోవాలంటే బేసిక్గా వినయ పీఠికను ఆ భిక్షువు నేర్చుకోవాలి. ఇంకా సుత్తాలను కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది.
ఇంకా మేఘియ భిక్షువు తపస్సుకి, మనోనిగ్రహానికి, ఏకాంతానికి, నిర్వేదానికి, విరాగానికి, నిరోధానికి, ఉపశాంతికి, అభిజ్ఞలకు, సంబోధికి, నిబ్బానానికి కొనిపోయే అల్పేచ్ఛ, సంతుష్టి, వివేకం, అసంసర్గం, వీరి ఆరంభం, శీలం, సమాధి, పన్య, విముక్తి జ్ఞాన దర్శనాలకు సంబంధించిన మాటలు వినాలి. అంటే మనకి నిబ్బానానికి తీసుకెళ్లేదేంటి? త్యాగగుణము, శీలగుణము, మైత్రి గుణము, సమాధి, ఇంకా దాన గుణము, ఇలా పది విషయాలు ఉన్నాయి కదా, పది పారమితలు అంటారు. వాటికి సంబంధించిన విషయాలను వినడము, ఇంకా ఏకాంతం గురించిన అవగాహన ఉండటము, ఉన్న దాంతో సంతృప్తి చెందడము, అంటే ఎక్కువ కోరికలు లేని వాడిలాగా ఉండటము, దొరికిన దాంతో సంతృప్తి చెందడము, ఇవన్నీ గుణాలను కూడా పెంచుకోవాలి. మొదట వాటిని వినాలి, తర్వాత వాటిని ఆచరించాలి. అటువంటి మాటలు వినడం వలన నిష్కమత అంటే త్యాగ గుణము, అకర్మ మొదలైనవి లభిస్తాయి. మనకి భిక్షు జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మొట్టమొదటగా నిక్కమ గుణం అన్నది ఆ వ్యక్తిలో ఉండాలి. అంటే త్యాగగుణం. త్యాగగుణం లేకపోతే మనసులో ఎప్పుడు ఇది కావాలి, అది కావాలి, ఎంత ఉన్నా కానీ సంతృప్తి ఉండదు, ఏది ఉన్నా కానీ సంతృప్తి ఉండదు. ఈ త్యాగ గుణాన్ని పెంచుకోవాలి. అలాగే ఈ విముక్తి జ్ఞాన దర్శనాలకు సంబంధించిన మాటలను వినాలి. అంటే ధర్మాన్ని వినడం, ఇంకా ధర్మం గురించిన విషయాలను చదవడం, అంటే త్రిపిటికలు చదవడం, లేకుంటే ఎవరైనా చెప్తూ ఉంటే వినడం. సో ఈ విషయాలను చేయాలి. ఇది మూడవ ధర్మం అన్నమాట. అంటే అపరిపక్వంగా ఉన్న చిత్తం పరిపక్వం కావడానికి కావాల్సిన మూడవ ధర్మం. ఇంకా మేఘియ భిక్షువు అకుశల ధర్మాలను తొలగించుకోవడానికి, కుశల ధర్మాలను పొందడానికి గట్టి పట్టుదలతో కుశల ధర్మాల కాడిని ఎత్తుకొని శ్రమించాలి. మేఘియ అపరిపక్వంగా ఉన్న చిత్తం పరిపక్వం కావడానికి కావాల్సిన నాలుగవ ధర్మం సమ్మ వ్యాయామ అంటారు. సమ్మ వ్యాయామాలు నాలుగు విషయాలు ఉంటాయి. ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో వాటిని ఇంకా పెంపొందించుకోవాలి. ఏవైతే మంచి గుణాలు మన లోపల లేవో వాటిని మనం కొత్తగా మనలోకి తెచ్చుకొని వాటిని పెంపొందించుకోవాలి. అలాగే మన లోపల ఉన్న మంచి గుణాలను పోకుండా చూసుకోవాలి. ఏవైతే చెడు గుణాలు మనసులో ఉన్నాయో వాటిని వదిలిపెట్టాలి. ఏవైతే చెడు గుణాలు మళ్ళీ మన మనసులోకి రాకుండా చూసుకోవాలి. సో దానికోసం అంటే ఈ కుశల ధర్మాలను పెంపొందించుకోవడం కోసం ఎంతో శ్రమించాలి. ఇది నాలుగవ ధర్మం. ఇంకా మేఘియ భిక్షువు ఉదయ వేయలను గుర్తెరిగి అరియ నిర్వేదానికి, సమ్యక్ దుఃఖ క్షయానికి కొనిపోయే ప్రజ్ఞను కలిగి ఉండాలి. సో ఉదయ వేయలు అంటే అనిత్య, అనత్త, ఇంకా దుఃఖ జ్ఞానాలను కలిగి ఉండటం. నిన్న టాపిక్ అంతా కూడా, నిన్న చెప్పిన ధర్మ ప్రవచనం అంతా కూడా వీటి మీదే చెప్పుకున్నాము. ఆ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానము, ఇంకా అనిత్య, దుఃఖ, అనత్త ఈ మూడింటి జ్ఞానము ఉండాలి. అప్పుడే అపరిపక్వంగా ఉన్న చిత్తాన్ని పరిపక్వం చేయడానికి వీలవుతుంది. సో ఇటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండటం ఇది ఐదవ ధర్మం. సో ఈ ఐదు ధర్మాలు కలిగి ఉండాలి. మేఘియ కళ్యాణ మిత్రుణ్ణి ఇంకా కళ్యాణ సహచరుని కలిగిన భిక్షువు శీలవంతుడవుతాడు. పాతిమోక్ష నిగ్రహంతో నిగ్రహింపబడి ఉంటాడు. ఆచార గోచర సంపన్నుడై ఉంటాడు. అనుమాత్ర దోషానికి కూడా భయపడతాడు. శిక్షాపదాల్లో చక్కగా శిక్షితుడై ఉంటాడు. మేఘియ కళ్యాణ మిత్రుణ్ణి కళ్యాణ సహచరుని కలిగిన భిక్షువు అకుశల ధర్మాలను తొలగించుకోవడంలో, కుశల ధర్మాలను పొందడంలో గట్టి పట్టుదలతో శ్రమిస్తాడు. కాడిని ఎత్తుకొని దృఢంగా ప్రయత్నించేవాడై ఉంటాడు. మేఘియ కళ్యాణ మిత్రుని కళ్యాణ సహచరుని కలిగిన భిక్షువు ఉదయ అస్తమయాలను అంటే పుట్టడం గిట్టడం అనే జ్ఞానాన్ని, ఇంకా అర్య నిర్వేదానికి, నిబ్బానానికి, సమ్యక్కు దుఃఖక్షయానికి కొనిపోయే మార్గాన్ని గుర్తెరిగే ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అందువలన మేఘియ భిక్షువు ఈ ఐదు ధర్మాలలో నిలిచి ఆ తర్వాతి నాలుగు ధర్మాలను పెంపొందించుకోవాలి. ఏంటది? రాగాన్ని తొలగించుకోవడానికి అశుభ భావాన్ని పెంపొందించుకోవాలి. ఎవరి లోపలైతే ఈ శరీరం పైన ఆసక్తి ఉంటుందో, కామపు ఆలోచనలు ఉంటాయో వాళ్ళు ఈ అశుభ భావాన్ని పెంపొందించుకోవాలి. ఇంకా ద్రోహ చింతనను తొలగించుకోవడానికి మైత్రి భావాన్ని పెంపొందించుకోవాలి. ఎవరి లోపలైతే పగ, ద్వేషము ఉంటుందో, కోపం ఉంటుందో వారు మైత్రి భావాన్ని పెంపొందించుకోవాలి. ఇంకా చిత్తాన్ని నిశ్చలం చేయడానికి, ఏకాగ్రం చేయడానికి ఆనాపానసతిని పెంపొందించుకోవాలి. ఇంకా అహంకారాన్ని తొలగించుకోవడానికి అనిత్య భావాన్ని పెంపొందించుకోవాలి. అనత్త సంజ్ఞను బలపరుచుకోవాలి. అనత్త సంజ్ఞ అహంభావాన్ని తొలగించుకొని నిబ్బానాన్ని దర్శిస్తాడు. సో ఇటువంటి అనత్త సంజ్ఞను పెంపొందించుకున్నవాడు. మనకి వీటన్నిటికీ ముఖ్యం ఏంటంటే కళ్యాణ మిత్రుడు. ఒక సందర్భంలో ఆనందుడు ఇలా అంటాడు భగవానుడితో, బంతే, మనకి ఈ ప్రవచ జీవితంలో ముందుకు సాగడానికి కళ్యాణమిత్రుడి అవసరం యాభై శాతం ఉంటుంది బంతే అని చెప్తాడు. అంటే యాభై శాతం ఆ కళ్యాణమిత్రుడు ఉంటేనే ఈ ధార్మిక మార్గంలో ముందుకు వెళ్తాము అని ఆనందుడు అంటే, అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, లేదు లేదు ఆనంద, అలా చెప్పుకు. ఈ ధర్మ మార్గంలో వంద శాతం కళ్యాణమిత్రుడు సహాయమే ఉంటుంది. అంటే కళ్యాణమిత్రుడితో ఉంటే ఆ వంద శాతం ధార్మిక మార్గాన్ని పొందగలుగుతావు. అంత ముఖ్యం అన్నమాట కళ్యాణమిత్రుడు అంటే ఆచార్యుడు కానీ గురువు కానీ లేకపోతే ఒక మనకి ధర్మంలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేసే వ్యక్తి. అటువంటి కళ్యాణ మిత్రుడిని ఫస్ట్ వెతుక్కోవాలి. ఆ తర్వాత వారు చెప్పిన విధంగా ముందుకు వెళితే అప్పుడు మార్గఫలాలు పొందుతారు. పుస్తకాలు చదివి లేకపోతే వినడం మంచిదే, బట్ సరైన విధంగా మార్గంలో నడవటం ఇంకా చాలా ముఖ్యము. ఒక వ్యక్తి అర్హంతుడు అవడానికి ఎంతకాలం పడుతుంది అనేది అది చెప్పడం సులభం కాదు. కొందరికి తక్కువ సమయంలోనే అర్హంతులు అవుతారు. అంటే వారి వారి పూర్వ సంస్కారాలను బట్టి వారి లోపల ఈ తక్కువ అకుశల ధర్మాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు తొందరగా నిబ్బాణాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కొందరిలో ఇంద్రియ సుఖాలను పొందాలని లేకపోతే అకుశల ధర్మాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, వాళ్ళు ప్రాక్టీస్ ఇంకా చేయవలసి ఉంటుంది. సో చేస్తూ పోవడం మన వంతు, ఫలితాలు వచ్చిన టయానికి వస్తాయి. మనం ధర్మంలో ఒక్క అడుగు వేసినా కానీ అది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మానవ జన్మ లభించడం చాలా దుర్లభం. అంటే చాలా కష్టం మీద మనకి మానవ జన్మ లభిస్తుంది. అందులోనూ ధర్మాన్ని వినగలగడం ఇంకా ఎంతో అదృష్టం. దాన్ని అర్థం చేసుకొని ఆ మార్గంలో నడవటం ఇంకా ఎంతో కష్టమైంది. చాలా దుర్లభంగా ఈ విషయాలు జరుగుతాయి. అటువంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఈ ధర్మంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. నా వల్ల కాదులే అని అనుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఈ మేఘీయుడిలాగా నేను చూడండి ఇంకా ధ్యాన సాధన చేస్తాను, ఒక నెలలో ఒక సంవత్సరంలో నేను నిబ్బాణాన్ని పొందుతాను చూడండి అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు ఎప్పుడూ కూడా. ఇంకోటి ఏంటంటే గురువు సహాయం చాలా అవసరం పడుతుంది ఇక్కడ. సో బుద్ధుడు చెప్పినా కానీ వినకుండా అక్కడ వెళ్ళి ఆ తోటలో కూర్చున్నాడు. కూర్చోగానే ఏం జరిగింది? అన్ని రకాల ఆలోచనలు అతని చిత్తాన్ని ముట్టడించాయి. అంచేత మనం ధ్యానానికన్నా ముందు చాలా విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది, శీలాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఆ తర్వాత ధ్యానాన్ని మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తూ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
ముఖ్యంగా భగవానుడు బోధించిన సుత్తాలు అన్నీ కూడా ఎక్కువ భిక్షువులకే బోధించాడు, గృహస్థులకి చాలా తక్కువ బోధించాడు. ఎందుకంటే భిక్షువు హండ్రెడ్ పర్సెంట్ తన సమయాన్ని వీటిపైన పెట్టగలుగుతాడు. గృహస్థుడు ఎన్నో బాధ్యతలు ఉంటాయి, పనులు ఉంటాయి, మనసు బయట విషయాల మీదే ఉంటుంది. సో తక్కువ సమయాన్ని ధ్యానానికి కేటాయించుకోగలుగుతాడు. కానీ గృహస్థుడు కూడా ఈ మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంది. కానీ సపరేటు షార్ట్ కట్ లాంటిది ఏమీ లేదు. భిక్షువు ఏ విధంగా అయితే సాధన చేస్తాడో ఆ విధంగానే గృహస్థుడు కూడా చేయవలసి ఉంటుంది. అంటే ఏ ఏ విషయాలను మనసులో వదిలిపెడతాడో ఆ విషయాలను గృహస్థుడు కూడా వదిలిపెట్టవలసి ఉంటుంది. సో భగవానుడు ఆ విషయాన్ని గ్రహించి ఈ ఉదానాన్ని చెప్తాడు. ఆ సందర్భంలో మనస్సులోని క్షుద్ర సూక్ష్మ వితర్కాలను గుర్తించని అవిద్వాంసుడు హుటాహుటిన వాటిని అనుసరించి దుఃఖిస్తాడు. వాటిని తెలుసుకున్న విద్వాంసుడు ఎరుకతో గట్టిగా ప్రయత్నించి వాటిని నిగ్రహిస్తాడు. బుద్ధులైన వారు బాధను పూర్తిగా తొలగిస్తారు. సో అంచేత మనకి సరైన సమయం వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఎక్కడ మనం ఆపకూడదు. సో ఇది ఈరోజు ప్రవచనం.